హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఇంట్రెస్టింగ్ వార్త మిత్రులారా. ఏపీ మాజీ ముఖ్యమంత్రి ys Jaganmohan రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనపై ప్రస్తుత AP deputy CM Pawan Kalyan ప్రశంసల వర్షం కురిపించారు అనే వార్త కనిపిస్తుంది. ఏమిటో అది చూద్దాం ఒకసారి. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ జగన్ గురించి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అత్యవసర సేవలను అందజేసే 108, 104 వాహనాలను భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన సంగతి మనకు తెలిసింది. ఈ విషయం గురించి గతంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జగన్ గురించి ప్రశంసల వర్షం కురిపించగా ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ విషయం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ జగన్ అత్యవసర సేవలను అందించే 108 అంబులెన్స్లను ప్రారంభించడం అభినందనీయమని తెలిపారు. ఇక కరోనా సమయంలో కరోనా టెస్టుల విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ ప్రభుత్వం చేసిన పనితీరును పవన్ కళ్యాణ్ పొగిడారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పాత ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఈ ట్వీట్ పట్ల జన సైనికులు స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు కురిపిస్తున్నారు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ పొగిడింది నిజమే కదా, ఎందుకు మీరు అలా గుమ్మడికాయ దొంగ అంటే భుజం తడుపుకుంటారు? అద్భుతంగా పనిచేసిన దానిపై కూడా బురద చల్లటం జగన్ వంతు అని ప్రత్యర్థి అయినా మంచి చేస్తే మంచి అని గొప్పగా చెప్పడం పవన్ వ్యక్తిత్వం అంటూ పవన్ కళ్యాణ్పై ప్రశంసల వర్షం కురిపిస్తూనే జగన్ వ్యక్తిత్వంపై బురద చల్లుతున్నారట. ఇక ఈ పోస్టుపై వైకాపా అభిమానులు కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్ ప్రభుత్వ హయాంలో ఎన్నో గొప్ప పనులు జరిగాయంటూ కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యంగా వైద్య విద్యా రంగంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చారని, నాడు నేడు కింద పిల్లలకు కావలసిన నాణ్యమైన విద్యా సేవలు కావలసిన వైద్యాన్ని అందుబాటులోనికి తీసుకొచ్చారంటూ వైకాపా కార్యకర్తలు కూడా ఈ ట్వీట్పై పోస్టులు చేస్తున్నారు. ఏది ఏమైనా ఏదైనా పరిపాలన బాగుంటే అది జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా ఇప్పుడు కూటమైనా పవన్ కళ్యాణ్ అయినా మెచ్చుకోవాల్సిందే. తప్పు అన్నప్పుడు తప్పు అని చెప్పడం ఏముందండి ఇందులో పెద్దగా ట్వీట్ల మీద ట్వీట్లు చేసుకుని వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం. No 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 no, this is not correct.